పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మా చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, నాగర్ కర్నూలు జిల్లాకు జైపాల్ రెడ్డి గారి జిల్లాగా నామకరణం చేయాలి. రెండవది, మరి ఇప్పుడే మాట్లాడిన పెద్దలు చెప్పారు, మోడీ గారికి విజ్ఞప్తి ఏమిటంటే, ఉత్తమ పార్లమెంటు అవార్డు గ్రహీత, నమ్మిన సిద్ధాంతాలను కట్టుబడి ఆనెస్ట్గా పనిచేసినటువంటి గొప్ప ఉత్తమ పార్లమెంటేరియన్ అయినటువంటి కీర్తిశేషులు పెద్దలు జైపాల్ రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలి. పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మా చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, నాగర్ కర్నూలు జిల్లాకు జైపాల్ రెడ్డి గారి జిల్లాగా నామకరణం చేయాలి. రెండవది, మరి ఇప్పుడే మాట్లాడిన పెద్దలు చెప్పారు, మోడీ గారికి విజ్ఞప్తి ఏమిటంటే, ఉత్తమ పార్లమెంటు అవార్డు గ్రహీత, నమ్మిన సిద్ధాంతాలను కట్టుబడి ఆనెస్ట్గా పనిచేసినటువంటి గొప్ప ఉత్తమ పార్లమెంటేరియన్ అయినటువంటి కీర్తిశేషులు పెద్దలు జైపాల్ రెడ్డి గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలి.